అడ్డగోలుగా వేలాది మంది వేల కోట్ల భూస్వాములు లంబాడీలో ఎవరు లేరు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, A1 కాంట్రాక్టర్లు తెలంగాణలో లంబాడీలు ఎక్కడా లేరు. ఈ రోజు బతుకు జీవుడా అని ఏ అడ్డా కూలీ దగ్గర పోయినా 100 మందిలో 90 మంది లంబాడీ బిడ్డలు కనబడతారు. ఎక్కడ ఏ పెద్ద పెద్ద సభలు సమావేశాల్లో ప్లేట్లు తీయడానికి కూడా మా బిడ్డలు ఈ రోజు ఆడపడుచులు కనబడతా ఉంటే గుండె తరుక్కుపోతా ఉంది. ఒకవైపు ఎక్కడ చూసినా గానీ అడ్డ కూలీలు కావచ్చు, రోడ్డు వ్యవస్థలు కావచ్చు, జిహెచ్ఎంసీ వర్కర్లు కావచ్చు, హాస్పిటల్ ఊడ్చే తూడ్చే దగ్గర కూడా మా బిడ్డలు ఈ రోజు కనబడతా ఉంటారు. మా బతుకులు ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళ కోసం మా హాస్పిటల్ కుర్చీలను వదిలేసి బయటకు వచ్చి పోరాటం చేస్తా ఉంటే వారు దోచుకున్నారు, వారు దొంగలు, దోపిడీదారులు అని చెప్పేసి సమాజంలో తప్పుడు సమాచారాన్ని స్ప్రెడ్ చేస్తే మాత్రం తప్పకుండా భారతదేశాన్ని నడిపించే ఒక చట్టం ఉంటుంది. ఆ చట్టం ప్రకారం చర్యలకు బాధ్యులు అవుతారని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే లంబాడీలు వలసవాదులు అంటా ఉన్నారు, లంబాడీలు వలసవాదులు ఏ విధంగా కనబడ్డారు నీకు? నీ లెక్క గోండ్వానా రాజ్యం నుంచి వలస వచ్చిరా, ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిరా, ఒరిస్సా నుంచి వలస వచ్చిరా? అరే లంబాడీల జీవన విధానంలోనే లగని ఉంది.